PVC META partners అందరికీ నమస్కారం అండి. మనకి ఈరోజు pvcmeta.com morning నుండి ఒక 2-3 అవర్స్ అండర్ మెయింటెనెన్స్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడే just 10 minutes back seed funding page open, token farming page open అవ్వడం జరిగింది. అందులో మనం టోకెన్ ఫార్మింగ్ చేసుకున్నప్పుడు ట్రాన్సాక్షన్ రివార్డ్లో మనము ఓపెన్ చేసినట్లయితే మనకు కొన్ని PVC మెటాలు ఈ విధంగా యాడ్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ ఐడికి 42 PVC మెటాలు యాడ్ అవ్వడం జరిగింది. అందరూ ఏమనుకుంటున్నారంటే సిస్టము మనకు ఫ్రీగా కొన్ని PVC meta టోకెన్లను ఫ్రీగా ఇవ్వడం జరిగిందని అనుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం నిజం కాదండి. మనకు మార్చి నెలలో సీడ్ ఫండింగ్ పేజీ అప్డేట్ చేస్తున్నప్పుడు యూజర్ వాలెట్లో ఉన్న PVC మెటాలను వీలైనంత తొందరగా సీడ్ ఫండింగ్ చేసుకోండి అని సిస్టమ్ చెప్పడం జరిగింది. అప్పుడు చాలామంది చెయ్యలేదు, అలానే వదిలేశారు. ఇప్పుడు సిస్టమ్ సీడ్ ఫండింగ్లో ఇవ్వాల్సిన PVC మెటాలను ఇప్పుడు టోకెన్ ఫార్మింగ్ పేజీలో మనకు ట్రాన్సాక్షన్ రివార్డులో ఇవ్వడం జరిగింది. అందరూ గమనించగలరు. ఇవి ఫ్రీగా వచ్చిన టోకెన్స్ కావండి, మనయే యూజర్ వాలెట్లో ఉన్న PVC మెటాలనే ఇక్కడ ట్రాన్సాక్షన్ రివార్డులో ఇవ్వడం జరిగింది. ఇది గమనించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఈరోజు అప్డేటు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.